నర్సీపట్నంలో జిల్లా కలెక్టర్ని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం, జిల్లా కార్యదర్శి కోటేశ్వరరావు జిల్లా కలెక్టర్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజల సమస్యలపై ప్రజల కోసం పనిచేస్తున్న అప్పలరాజుపై రౌడీలు, స్మగ్లర్లు, దేశద్రోహులపై పెట్టినటువంటి కేసులు అప్పలరాజుపై పెట్టారని, నిజమైన రౌడీలు బయట హల్చల్ చేస్తున్నారన్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, తక్షణమే అప్పలరాజుపై పీడీ యాక్ట్ రద్దు చేసి బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిర్బంధాలతో పోరాటాలు ఆపలేరన్నారు. ఎంత నిర్బంధం విధిస్తే ప్రజా పోరాటాలు పుట్టుకొస్తాయని, ఆ విషయం చంద్రబాబు నాయుడు గుర్తించాలని అన్నారు. ఈ సందర్భంగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం మాట్లాడుతూ అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ను రద్దు చేసి విడుదల చేయకపోతే ప్రజా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
తెల్లవారుతుండగానే దాదాపు 40 మంది పోలీసులు ధర్మవరం, నక్కపల్లి మండలం ధర్మవరంలో అప్పలరాజు స్వగృహంలో చుట్టుముట్టి ఆయన్ని అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ కింద బుక్ చేసి ఇమ్మీడియట్గా వెంటనే విశాఖ సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. వాళ్ళు ఒక నోటీసు ఇచ్చారు, ఆయనకి సంతకాలు పెట్టించుకున్నారు, ఆయన భార్యకు కూడా తర్వాత పంపించారు. అందులో పేర్కొన్నటువంటి కేసులు ఏవి కూడా పీడీ చట్టానికి అర్హమైనవి కాదు. మొత్తం 19 మంది కేసుల్లో అన్నీ కూడా ప్రజా ఉద్యమాలకు సంబంధించి ఇక్కడ ధర్నా చేశారు, అక్కడ ఊరేగింపు చేశారు, ఇక్కడ వైలేషన్ చేశారు అని తప్ప అవన్నీ కూడా 11 కేసులు విత్డ్రా అయిపోయాయి. ఒక 2 కేసులు కొట్టేసింది, కోర్టే కొట్టేసింది. మిగతా 5 కేసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. దానికి ఇంతవరకు కనీసం ఛార్జ్ షీట్ పెట్టడం లేకపోతే విచారణ జరగడం కూడా లేదు. కనీసం ఇంతకుముందే ఒక 2 ఏళ్ళని శిక్ష పడి ఉండి అతను నేరస్తుడిగా ఉంటే దీంట్లో వాళ్ళు మెన్షన్ చేసిన ఛార్జీలు అన్నీ కూడా రేపిస్టులు, గోండాలు, లేకపోతే గంజాయి వాళ్ళు, ఇల్లిసిట్ లెక్కర్ దొంగసారా తయారు చేసేవాళ్ళు, మనుషులను అక్రమంగా రవాణా చేసేవాళ్ళు. వీటిలో ఒక్కటంటే ఒక్క కేసు ఉందా? దానికి వర్తించేటువంటి పీడీ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజా ఉద్యమాలను ప్రజల ముందుండి ప్రజల కోసం త్యాగాలు చేసి నిస్వార్థంగా పనిచేస్తున్న ఒక కార్యకర్త మీద అప్లై చేసేవంటే ప్రభుత్వం భయపడుతున్నది, ప్రజా ఉద్యమాలను చూసి భయపడుతున్నది. వాళ్ళ గోండాలకి రౌడీలు చూసి భయపడటం లేదు, వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించలేదు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు నెల్లూరులో పెంచలయ్య అని చెప్పి గంజాయి మాఫియా వాళ్ళు హత్య చేశారు మా పార్టీ కార్యకర్తని. ఆ చంద్రబాబు నాయుడు గారు ఆమెను లేడీ డాను అని చెప్పి పైకి లేపాడు. ఆ లేడీ డాన్ని వీళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, తెలుగుదేశం పార్టీ. మరి వాళ్ళ పార్టీలో ఇలాంటి డాన్లు ఉన్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోరు, వాళ్ళు చేర్చుకుంటారు ఈ యాంటీ నేషనల్స్ అందరినీ, యాంటీ సోషల్స్ అందరినీ. ప్రజల కోసం పనిచేసేవాళ్ళు మాత్రం జైల్లో పెడతారు. ఎందుకంటే ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఈ మొత్తం తీర ప్రాంతంలో భూములన్నింటిని కూడా బలవంతంగా తీసుకొని కార్పొరేట్ కంపెనీలకి అప్పచెబుతా ఉన్నారు. వాళ్ళు అక్కడ పరిశ్రమలు పెట్టడం లేదు. పెట్టిన పరిశ్రమలు ఏవి కూడా ప్రజలకు ఉపయోగపడేవి కాదు. కాలుష్యం, ఇప్పుడు అక్కడ హెటిరో ఉంది, ఇతర కొన్ని పక్కనే మందుల కంపెనీలు కొన్ని ఉన్నాయి. వీటన్నిటి ద్వారా విపరీతంగా కాలుష్యం, మంచినీళ్ళు సరిగ్గా ఉండవు, వాళ్ళ జబ్బులు. ఈ ఒక్క రాజీపేట గ్రామంలో 52 మంది క్యాన్సర్ వచ్చి చనిపోయారు. రాజీపేట ఉద్యమం అనేది చాలా తీవ్రమైనటువంటి ఉద్యమంగా సాగింది. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ వచ్చి నేను అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పెట్టను అని వాళ్ళకి నోటి మాటగా ఇచ్చారు. నోటి మాటగా పార్క్ పెట్టను అని చెప్పినటువంటి వాళ్ళు వెంటనే దానికి అంతకుముందు ఇచ్చే నోటీస్ని విత్డ్రా చేసుకోవాలి. నోటీస్ విత్డ్రా చేసుకోకుండా నోటీస్ని అలా ఉంచి నేను అక్కడ విత్డ్రా చేసుకుంటున్నాను పెట్టం అని అంటే మాటకు విలువ ఏమిటి? చాలామంది చాలా రకాల మాటలు, చీఫ్ మినిస్టర్ కాదు, ప్రధానమంత్రి కాదు, ఎవరిచ్చిన మాటలకు విలువ లేదు ఈ రోజుల్లో. ఆ నోటిఫికేషన్ విత్డ్రా చేసుకుంటే అప్పుడు ప్రజలకి ధైర్యం వస్తుంది. నోటిఫికేషన్ విత్డ్రా చేసుకోకుండా వాళ్ళకి మాట చెప్పేసి వాళ్ళకి ఏదో భ్రమలు కల్పించి వెంటనే పీడీ కింద పెట్టి రేపు పొద్దున ఆ భూములన్నింటిని కూడా మిట్టల కంపెనీకి, ఆర్సెల్ మిట్టల కంపెనీకి అప్పచెప్పడం కోసంగా ఈ నాటకం అంతా ఆడుతున్నారు. ప్రభుత్వం భయపడుతున్నది ప్రజలు తిరుగుబాటు చేస్తారని. అప్పలరాజు లాంటి వాళ్ళు బయట ఉంటే ప్రజలు తిరుగుబాటు చేస్తారు, వాళ్ళకి ధైర్యం, వాళ్ళకి నాయకుడు అని. కానీ నేను చెప్పదలుచుకున్నాను, ఒక అప్పలరాజు లోపల పెట్టిన ఉద్యమాలు ఆగు, 10 మంది అప్పలరాజులు వస్తారు, ఊరికి ఒక అప్పలరాజు వస్తాడు, ఉద్యమాలు ఇంకా పెరుగుతాయి. వాళ్ళ నెత్తికి వాళ్ళే, వాళ్ళ తలకు వాళ్ళే కొరువు పెట్టుకోవాలని అనుకుంటున్నట్టుగా కనిపిస్తున్నది. అందుకని బలవంతంగా ఈ భూసేకరణ ప్రజల యొక్క వాళ్ళ దీనికి భిన్నంగా, ప్రయోజనాలు భిన్నంగా ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా దాన్ని అది వాళ్ళ రాజకీయంగా కూడా వాళ్ళ తెలుగుదేశం నష్టపోతుంది. గతంలో ఇలాగ చేసి నష్టపోయారు, ఇప్పుడు కూడా అదే పద్ధతిని అనుసరిస్తున్నారు. భూములు తీసుకుని ఎక్కడా పరిశ్రమలు పెట్టలేదు, విశాఖతో సహా అన్నీ కూడా రియల్ ఎస్టేట్ కిందగా మారిపోతాయి. ఇప్పుడు తాజాగా మనం చూస్తే మెడికల్ కాలేజెస్, ఇక్కడ మన అనకాపల్లి మెడికల్ కాలేజ్ కూడా ఉంది, ప్రైవేటీకరణ పీపీపీ కింద ఇస్తూ ఉన్నారు. పీపీపీ కింద ప్రచారం చేస్తున్నారు జోరుగా. 5-6 వచ్చారట బిడ్లు పెడతామని, వాళ్ళందరూ వెనక్కిపోయారు. ఒకే కాలేజీకి బిడ్లు వేసారట, ఏది కిమ్ ఆసుపత్రి బిడ్ వేసిందని చెప్పి ప్రకటించారు. తీరా చూస్తే ఇప్పుడు కిమ్ హాస్పిటల్ కాదు, ఒక డాక్టర్ వచ్చేసాడు, హాస్పిటల్లో పనిచేసే డాక్టర్. నవ్వులాట ఇదేమన్నా తమాషానా? ప్రజల ఆస్తి, ప్రజల హాస్పిటల్ ఎవరు బిడ్డేశారో, ఎందుకు బిడ్డేశారో కూడా తెలియకుండా ప్రభుత్వం పీపీపీ పేరుతో ఏం చేయదలుచుకుంది? నాశనం చేయదలుచుకుంది వైద్య వ్యవస్థనంతా, ఆరోగ్య వ్యవస్థ నాశనం చేయదలుచుకుందా? ప్రభుత్వం బాధ్యతని తప్పుకొని ప్రైవేట్ వాళ్ళు నీ కట్టబెడతామని వచ్చేవాళ్ళు లేడంటేనే ప్రభుత్వం యొక్క వైఫల్యం తెలియజేస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం నిజం కళ తెలుసుకొని.